రహదారి మౌలిక సదుపాయాల అభివృద్ధి దేశ ఆర్థిక ప్రగతికి ప్రతిబింబమని, జాతీయ రహదారుల విస్తరణ ద్వారా ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడతాయని రాజమండ్రి పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి అన్నారు. రెండు వేల ఇరవై ఏడు గోదావరి పుష్కరాలను దృష్టిలో ఉంచుకుని ప్రతిపాదిత పనులను గౌరవ ప్రజా ప్రతినిధులు వెల్లడించిన అంశాలను దృష్టిలో ఉంచుకుని చర్యలు తీసుకోవాలి అని స్పష్టం చేశారు. రాజమహేంద్రవరం కలెక్టరేట్ సమావేశ మందిరంలో అనకాపల్లి అన్నవరం దివాన్ చెరువు సెక్షన్లో నేషనల్ హైవే పదహారు రహదారిని ఆరు లేన్ల పాక్షిక యాక్సెస్ నియంత్రిత హైవేగా విస్తరించే పనుల పురోగతిపై ఆమె సమీక్షించారు. ఈ సమావేశంలో జిల్లా joint collector why Megha Swaroop, additional SP ఏవి సుబ్బరాజు, జిల్లా రెవెన్యూ అధికారి T Sitaramamurthy, technical manager V V Ramakrishna, Salman Ansari, special deputy collector K Bhaskar Reddy తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యేలు రామకృష్ణారెడ్డి గారు, అదే బత్తుల బలరామకృష్ణ గారు, ఎమ్మెల్సీ సోమవీర్రాజు గారు, ఇక్కడ ఉన్నటువంటి ఒఫీషియల్స్ అందరితోటి, అంటే డిపార్ట్మెంట్స్ వారీగా రెవెన్యూ కావచ్చు, అదేవిధంగా పోలీస్ కావచ్చు, విద్యుత్ కావచ్చు, వారందరితో కలిపి ఇవాళ ఏదైతే నేషనల్ హైవే పదహారు మీద రాజమండ్రి జిల్లాలో అంటే పార్లమెంట్ నియోజకవర్గం నుండి వెళ్ళేటువంటి పదకొండు కిలోమీటర్ల స్ట్రెచ్ ఉందో రాజానగరం నుండి మొదలుకొని it ends with ఈ పదకొండు కిలోమీటర్లు దివాన్ చెరువు దగ్గర ఎండ్ అవుతుంది. ఈ పదకొండు కిలోమీటర్ల స్ట్రెచ్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి అంశాల మీద డిస్కస్ చేయడానికి, అంటే ప్రజలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మనం వారు ఏ రకమైనటువంటి పనులు చేపట్టాలి ఈ నేషనల్ హైవే మీద అనేటువంటి విషయాల గురించి ఇప్పుడు ఒక సమీక్ష నిర్వహించుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ప్రజాప్రతినిధులుగా మరి ఇద్దరు ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఎమ్మెల్సీ గారు, నా వైపు నుండి కూడా మేము ప్రతిపాదనలు ఇచ్చాము. ఎక్కడైతే కంజెషన్ ఉంటుందో, ట్రాఫిక్ ఎక్కువ ఉంటుందో, ఎక్కడ ఎక్కువ యాక్సిడెంట్స్ జరుగుతాయో అక్కడ అండర్ పాస్లు కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి గ్రామాలు ఏవైతే నేషనల్ హైవే ఆనుకుని ఉన్నాయో వారు కొంచెం వారికి వెసులుబాటు కల్పిస్తూ, వెనక్కి ముందుకు వెళ్ళాలంటే వెసులుబాటు కల్పిస్తూ వారికి ఏ రకమైనటువంటి రోడ్స్ ఇవ్వాలి అనేటువంటి అంశాల మీద అంతా కూడా ఇవాళ చర్చించడం జరిగింది. అదేవిధంగా ఇది రాబోయేటువంటి పుష్కరాలు రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరానికి మనకి పుష్కరాలు వస్తున్నటువంటి సందర్భంలో దీన్ని ఏ విధంగా మనం ఉపయోగించుకోవచ్చు అనేటువంటి విషయం మీద కూడా, అంటే డీకంజెషన్ ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని వీటన్నిటి మీద కూడా ఇవాళ ఒక సమీక్ష జరిగింది. ఆ అందరూ ప్రజాప్రతినిధులు ఇచ్చినటువంటి ప్రతిపాదనలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా అధికారులు నోట్ చేసుకున్నారు అండ్ సానుకూలంగా స్పందించారు. అండ్ ఏదైతే ప్రజలు ఇక్కడ ఆకాంక్షిస్తున్నారో దానికి అనుగుణంగానే చేస్తామని చెప్పి చెప్పారు. అదేవిధంగా మన జీరో పాయింట్ నుండి ఇటు దివాన్ చెరువు వైపు వచ్చేది అటు రాజమండ్రి వైపు కూడా వెళ్ళే విధంగా మనం ప్రతిపాదన చేస్తే బాగుంటుంది అనేది కూడా మరి బలరామకృష్ణ గారు వారు కూడా ఈ ప్రతిపాదన చేయటం జరిగింది. కనుక దానికి కూడా వారు సానుకూలంగా స్పందించారు. ఇప్పటికే టెండర్లు పిలిచినా కూడా మనం దానికి ఏ రకంగా వెసులుబాటు చేయవచ్చో దాని మీద దృష్టి పెడతామని చెప్పి అధికారులు చెప్పడం జరిగింది. కనుక చాలా మంచి వాతావరణంలో సానుకూలంగా స్పందిస్తూ ఈ సమీక్షా కార్యక్రమం జరిగినటువంటి సందర్భంలో ప్రజల ఆకాంక్ష మేరకే ఇక్కడ ఈ పదకొండు కిలోమీటర్ల కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది.